మీ అందరికీ బాగా తెలిసిందే, ఆంధ్రప్రదేశ్లో రవాణా మౌలిక వసతులను మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందల ఎనభై ఒకటి పాయింట్ అరవై ఒక్క కోట్లను పేరేచర్ల నుండి Kondamudu N H one sixty seven A G నాలుగు లైన్ల జాతీయ రహదారి విస్తరణ కోసం పెట్టుబడిగా పెడుతోందని. దీనిని ఆర్ఆర్ఎస్ఎం ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ ఈ నాలుగు లైన్ల రహదారి నిర్మాణానికి కాంట్రాక్ట్ పొందారు. మొదటి దశలో పనులు చాలా శరవేగంగా ముగించుకొని తోటపప్పాయిపాలెం మరియు రాజుపాలానికి మధ్యలో రెండవ దశ పనులు శరవేగంగా అయితే చేస్తున్నారు. ఎక్కడ చూసినా కొన్ని బ్రిడ్జిలు ప్రారంభ దశలో, కొన్ని ముగింపు దశలో అయితే ఉన్నాయి. రోడ్డుకి ఒక పక్క విస్తరణ పనులు చాలా శరవేగంగా అయితే జరుగుతున్నాయి. మరొక పక్క మొదటి దశ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. రహదారి పూర్తయితే ఎంతో సేఫ్ అండ్ సెక్యూర్ గా తెలంగాణ రాష్ట్రం అయితే రీచ్ అయిపోవచ్చు. మరీ ముఖ్యంగా పేరేచర్ల నుండి కొండమోడు వైపు ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్తతో ప్రయాణించండి, ఎందుకంటే వర్క్స్ జరుగుతున్నాయి కదా. Have a safe journey all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, bye.